ఆగం చేయడానికి లంగలు దొంగలు ఒకటైర్రు, మన తెలంగాణ ఆగమైపోతున్నదని ముందే ముందే గ్రహించి ఓ సన్నాసులు అంటే ఓ మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఒక రహస్య సమావేశం జరిపారు. దాదాపుగా నూట డెబ్బై మూడు పైచిలుకు మంది కూడా ఒక రహస్య సమావేశంలో మొత్తం తెలంగాణను కొల్లేరు చేయడానికి వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం. ఈ రోజు నేను ఒక మాట చెప్తున్నా, ఈ తెలంగాణలో మేధావి వర్గం అనే వ్యక్తుల యొక్క అకౌంట్ల మీద వాళ్ళ మీద ఈడీ రైళ్లు కానీ సిబిఐ రైళ్లు చేస్తే రైళ్లు కనుక జరిగితే మీరు నమ్మే నీతి నిజాయితీ పరులు వీళ్ళు అని నమ్ముతారు కదా. ఏంది కొంతమందికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మేధావి అని వాళ్ళ ఇండ్ల మీద రైళ్లు చేస్తే కోట్లాను కోట్ల రూపాయలు కళ్ళు చెదిరే రూపాయలు ఏర్పడతాయి. నేను చెప్తున్నా స్టిల్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి అని అంటే దాదాపుగా చాలామంది ఒక వందకు సుమారుగా వంద వందకు పైగా మందితోని నేను చెప్తున్నా, ఈ తెలంగాణలో మేధావి అనే ట్యాగ్ లైన్ ఎవరెవరైతే వేసుకొని ఆ బోర్డు అయితే ఎవరెవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరి ఇండ్ల మీద సిబిఐ ఈడీ రైళ్లు కనుక రైళ్లు కనుక చేస్తే కళ్ళు చెదిరే కోట్లాను కోట్ల రూపాయలు వస్తాయి. మీరు అప్పుడు అరే మేము ఎన్ని రోజులు ఇంత నీతిపరుడు నిజాయితీపరుడు అనుకున్న వీడే పెద్ద లంగనా లుచ్చాగాడు అంటారు. ఎస్ వాస్తవం నేను చెప్తున్నా కదా, కోట్లాను కోట్ల రూపాయలు వస్తాయండి, ఒక్క రూపాయి కూడా కాదు నేను చెప్పేది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేధావి అనేటోని మీద రైడ్ కనుక జరిగితే ఇప్పుడు ప్రస్తుతం ఈడీ రైడ్, సిబిఐ ఇతరత్ర జరిగితే కోట్లాను కోట్ల రూపాయలు వస్తాయి. ఈ భారతదేశం నుండి ఇతర దేశాలకు ఎంత సొమ్ము పోతున్నది, వాళ్ళ అకౌంట్లలో ఎంతున్నది అనేది బట్టబయలవుతుంది. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. మీ వాళ్ళందరూ ఏం చేసిల్లంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడియడానికి ఒక్కొక్కలకు ఒక్కొక్క ప్యాకేజ్ ఉన్నది. పలానా ఏ అనే పర్సన్కి నెలకు ఐదు కోట్లు పంపాలి, పలానా బి అనేటోనికి ముప్పై లక్షలు పంపాలి, పలానా సి అనేటోనికి పది లక్షలు పంపించాలి, పలానా ఏబిసిడి వాళ్ళకు వర్గానికి సంబంధించి అదొకటి ఉన్నది, వాళ్ళకు నెలకు ఎంత లేదన్న రెండు మూడు కోట్లు పంపించాలి. ఏంది అంటే చందాల రూపంలో నడిచింది ఇక్కడి రాజకీయం. ఇక్కడ ఒక రకమైన సిండికేట్ వాతావరణం ఏర్పడింది. దాన్ని గ్రహించక తెలంగాణ ప్రాంత యువకులంతా కూడా ఇళ్ళకెళ్ళి అమ్మ బాంచన్ కాళ్ళు మొక్తా, నా ఈ ఓటు కాంగ్రెస్కే వేయాలంటే ఏ ఓటు అయితే వేసిల్లో, ఏ తల్లి కాళ్ళ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకున్నారో ఇది ఈ రోజు అదే తల్లి ఆ కాళ్ళ కింద ఉన్న చెప్పును తీసుకొని పళ్ళ పళ్ళగొట్టే రోజు వచ్చింది. ఆ క్షణాలు వచ్చినాయి. ఎస్ వాస్తవం. ఇప్పటి వరకు బయటికి వెళ్తే చాలామంది నిలదీస్తున్నారు, అడుగుతున్నారు, ప్రశ్నించే గొంతుకలను ముచ్చెమటలు పట్టిస్తున్నారు. అరే మీరు కేసీఆర్ లంగా అన్నారు, దొంగ అన్నారు, రకరకాలుగా చెప్పారు కదా, ఇవాళ కేసీఆరే బెటర్ అని మరి తెలంగాణ సమాజం ఎట్లా చెప్తున్నది అంటే మీరు రోజు మీరు ఆ రోజు ఫేక్ ప్రచారం చేసిల్లా, ఏం చేసిల్లు అని బాజాప్తగా గల్లబట్టుకొని అడుగుతున్నది. ఇప్పటి వరకు వాళ్ళ ఏంది వీళ్ళ ఏది ఆ ట్యూబు ఈ ట్యూబు అన్నదంతా నిన్న మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టి ఎవరికి పంపించినావు నువ్వు? యాభై మంది కలిసినావు, సీనియర్ పా సీనియర్ పాత్రికేయులు అన్నారు. మేమంతా ఎవరు అంటే నీకు అక్రిడేషన్ కార్డు ఉన్నోడు, నీ పార్టీకి భజన చేసేటోడు, నీ సంకనాకేటోడు, నీది మసాజ్ చేసేటోడు అయితే నీకు సంబంధించిన నీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు పిలుస్తావు, అంతే కదా. కాంగ్రెస్ ప్రభుత్వం నీతి ద్వంద్వ ఎంత దరిద్రమైందంటే ఈ కాంగ్రెస్ లుచ్చా ప్రభుత్వం. ఈ లుచ్చా ప్రభుత్వం ఆ వీళ్ళంటే ప్రశ్నించే యూట్యూబ్లకు సంబంధించి నిన్న ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశానికి సంబంధించి ఒక మీకు ఏంది దాని ట్యాగ్ లైన్ ఏందో చెప్తా ఇన్నూరు. ఆడ ఏం జరిగింది అనేది ఒక్కసారి చెప్తా వినండి. తెలంగాణ ప్రాంతం యూట్యూబ్కి బ్రాండ్ కాస్ట్ ఏంది రిజిస్ట్రేషన్ తప్పనిసరి, యూట్యూబ్కి బ్రాడ్ కాస్టింగ్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఇక లోతైన చర్చ అవసరం, రౌండ్ టేబుల్లో వక్తలట. ఎవడు యూట్యూబ్ న్యూస్ ఛానళ్ల గుర్తింపు, అక్రిడేషన్ల జారీ తదితరులకు నియమ నిబంధనలు అనుసరించాల్సిన విధి విధానాలపై తెలంగాణ మీడియా అకాడమీ సోమవారం హోటల్లో టూరిజం ప్లాజాలో చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు సంపాదకులు, సీనియర్ జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులు ఎవరెవరిని పిలిచినో ఎవరెవరిని పిలవలే. అరే భయ్, మీరు అందరూ చెద్దర్లుగా అప్పుకొని నడి ఇంట్ల నడి ఇంట్ల పంచే హోటళ్ళల్లా కులుకుతే ఎక్కడ పడితే అక్కడ దొబ్బి తాగి ఇంటే మేమురాబాయ్ పోరాటం చేసింది. మీ కాంగ్రెస్ వాడు ఎవడు జెండా పట్టలే. బాగా జాప్తుగా అడుగుతున్నా, బాగా జాప్తుగా అడుగుతున్నా. వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి పోయిన వాళ్ళు ఇక అంటే ఇప్పుడు వాళ్ళకి అక్రిడేషన్ ఇస్తే వాళ్ళు జర్నలిస్టులు అంటే మేమందరం కదా, మాకు అక్రిడేషన్ కార్డు నువ్వు పుట్ట ముందుకే ఉన్నదిరా సన్నాసి, మలిసి పెట్టుకోదాన్ని. నువ్వు ఇచ్చే ఏంది నీ సంకనాకడానికా? తెలంగాణ ప్రాంతానికి ఎవరు నిజాలు చెప్పాలి అంటే వీళ్ళు చూడు వీళ్ళ ద్వంద్వ వైఖరి ఎంత నీచులు అంటే వీళ్ళు వీళ్ళు యూట్యూబ్ ఛానళ్ళకి సంబంధించి వాళ్ళకు సెలెక్టెడ్ పర్సన్స్నే పిలిచిండు. ఆ లిస్ట్ కూడా నా దగ్గరనే ఉన్నది. సెలెక్టెడ్ పర్సన్ వానికి వాళ్ళకి ఎవరెవరైతే భజన చేస్తాడో వాళ్ళనే పిలిచిండు. నేను చెప్తున్నా కదా, జర్నలిజం అంటే ఇక్కడ అందరికీ లేదండి. కాంగ్రెస్ మీడియా, ఆ తెలంగాణ మీడియా రెండు వర్గాలుగా మారిపోయినాయి అంతే. మళ్ళీ మీరు బీఆర్ఎస్ మీడియా, బీజేపీ మీడియా ఇవి లేవు ఇక. కాంగ్రెస్ మీడియా, తెలంగాణ మీడియా రెండే వర్గాలు మీరు గుర్తుపెట్టుకోవాలి, అంతకు మించి ఉండదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ మీడియా సంస్థలకు సంబంధించి కూడా ఆయన మేనేజ్ చేయడానికి నిన్న సెలెక్టెడ్ పర్సన్స్, ఇగో నువ్వు నన్ను నువ్వు నా ఓడివే దా, ఇగో నువ్వు దా నువ్వు దా నువ్వు దా అని పిలుచుకున్నాడు. పిలుచుకొని వీళ్ళు అంతే ఏంది అంటే వాళ్ళందరూ ఒక కాడ బూట్పురాని కావాల్సింది ఇక ఈ పేరుతోనే అయ్యారు అంతే. అది ఇన్ని రోజులు రహస్యంగా నడిచింది, ఇప్పుడు బహిరంగ నడిచింది, దానికి అంతే తేడా. నేను చెప్తున్నా కదా, ఇక చూడు, నేను నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రానికి నేను చెప్తున్నా, కేసీఆర్ గనక రాకపోతే విధ్వంసం అవుతుంది ఈ తెలంగాణ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, సగటు తెలంగాణ వ్యక్తి యొక్క ఆత్మ ఏం ఘోషిస్తున్నదో చూడు, ప్రతి ఒక్క సామాన్యుడి నోట ఏమొస్తున్నదో వినురు. ఇగో ఒక సామాన్య కుటుంబం ఇది, మా బతుకులను నాశనం చేస్తున్నారు కేసీఆర్ సార్, మా ఈ అన్యాయాన్ని చూడు, మమ్మల్ని మీరే కాపాడాలి అంటూ తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఆర్తనాదాలు చేస్తున్నారు, ఆర్తనాదాలు చేస్తున్నారు. తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఆర్తనాదాలు చేస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఈ తల్లి కొడుకులు ఎంత ఘోరంగా అంటే నిజంగా చెప్తే వాళ్ళని ఆశ్చర్యం అనిపిస్తుంది మనకు. ఆ ఎంత ఏడుస్తున్నారు అంటే ఇప్పుడు ఒకసారి దానికి చూద్దాం, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అంటే మా షాపును కూలేస్తే మేము ఎట్లా బ్రతకాలి. ఇను ఈ వీడియో.
నేను చెప్తున్నా కదా, ఒక్కసారి ఇది ఇనుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత అంటే వీళ్ళ కన్నీళ్ళకు సంబంధించి మీరు చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఎట్లా జరిగింది, ఏం కథ అనేది దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇగో ఇది వీడియో అండి, ఒకసారి ఆడియో పెడితే మీరు కూడా వినాలి, ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్పాలి.
కేసీఆర్ అన్నా ఏడున్నావు? నువ్వు రావాలి. రేవంత్ రెడ్డి నా లంచా కొడుకు వచ్చిండు. ఆ లంచా కొడుకు వల్ల.
విన్నారు కదా, ఇది నేను చెప్పిన మాట కాదు, నేను మాట్లాడిన బూతు పదాలు కాదు, వాళ్ళే మాట్లాడుతున్నారు. సామాన్యుల శాపనార్థాలు మామూలుగా ఉండేవి. నాకు రేవంత్ రెడ్డి ఫ్యూచర్ అయితే క్లారిటీగా అర్థమైపోయింది. నేను చెప్తున్నా కదా, ఎవరైతే తెలంగాణ రక్షణ కోసం పనిచేస్తారో, ఎవరైతే తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మడానికి పనిచేస్తారో తెలంగాణ ప్రాంత బిడ్డలకు క్లియర్గా అర్థమైపోయింది. నేను చెప్తున్నా కదా, ఇక్కడ కేసీఆర్ సార్ ఏడున్నావు నువ్వు రావాలే అంటున్నారు, నువ్వు రావాలే మమ్మల్ని కాపాడు అంటున్నారు. రేవంత్ అనే ఇక సుక్కలు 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 ఎట్లా తిడుతున్నారో చూస్తున్నారు కదా. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వస్తున్న ఆర్తనాదాలు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కల్వకుంట్ల చంద్రశేఖరరావే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గనక బయలుదేరితే ఒక్కొక్కటి బ్యాండు మోగుతుంది, బ్యాండు మోగుతుంది. నేను చెప్తున్నా, డైపర్లు దడతాయి, పంచలు దడతాయి. ఈ ప్రాంతం వాడు మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాతి పెడతాం, పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే పొలిమేరలు దాచేదాకా తన్ని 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 తరిమి కొడతాం. ఇది తెలంగాణ ఉద్యమంలో నినాదం. ఇప్పుడు కేసీఆర్ రావాలే, కేసీఆర్ ఉంటేనే తెలంగాణ రాష్ట్రానికి రక్ష, లేకపోతే లేదు. మీరు సిండికేట్